టీడీపీకి ఎంపీ అభ్యర్థురాలు కావలను. రోజురోజుకు దిగజారుతున్న tdp పరిస్థితి. ముగ్గురు సిట్టింగ్ ఎంపీలది తలోదారి. త్వరలో పార్టీకి కేశినేని నాని రాజీనామా. గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు పోటీకి దూరం. ఎంపీగా బరిలో నిలిచే వారి కోసం అన్వేషణ. chandrababu టార్గెట్లు చూసి భయపడుతున్న నేతలు. లోక్సభకు పోటీ చేసేందుకు ముందుకు రాని అభ్యర్థులు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఎంపీ అభ్యర్థులు ఎంపిక పెద్ద తలనొప్పిగా మారబోతుంది. పైకి పార్టీలో దూకుడు కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. పార్టీ పరిస్థితి రోజురోజుకు దిగజారిపోతుంది. ఎల్లో మీడియా జాకీలు వేసి లేపినా ఆహా ఓహో అంటూ ప్రచారం చేసినా ప్రయోజనం కనిపించడం లేదు. టీడీపీకి ఉన్న ముగ్గురు ఎంపీలు తలోదారిలో ఉన్నారు. ఇప్పటికే విజయవాడ ఎంపీ కేశినేని నాని పార్టీకి పదవికి రాజీనామా చేయబోతున్నట్టు ప్రకటించారు. ఇక గుంటూరు ఎంపీగా ఉన్న జయదేవ్ చాలా కాలంగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈసారి పోటీ చేయలేనని తేల్చి చెప్పారు. అటు శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు ఈసారి అసెంబ్లీకి పోటీ చేయాలని భావిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీలే ఇలా పోటీకి ఆసక్తి చూపకపోవడంతో మిగతా వాళ్ళు కూడా పోటీకి ఆసక్తి చూపడం లేదు. ఇక మిగిలిన ఎంపీ నియోజకవర్గాల పరిస్థితి కూడా అలాగే ఉంది. అక్కడ కూడా పోటీ చేసేందుకు నాయకులు ఎవరూ ముందుకు రావడం లేదు. పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే ఎంపీగా పోటీ చేసేవారికి chandrababu పెడుతున్న టార్గెట్లు కూడా ఎక్కువగా ఉన్నాయట. పోటీకి దూరంగా ఉండాలనేది ఇది ఒక కారణమన్న ప్రచారం ఉంది. రాయలసీమలో తిరుపతి స్థానం నుంచి పోటీలో ఉండే సినీ నటుడు శివప్రసాద్ మరణంతో అక్కడ పార్టీకి సరైన అభ్యర్థి ఇప్పటికీ దొరకడం లేదు. chandrababu సొంత జిల్లా అయిన చిత్తూరు ఎంపీ స్థానానికి కూడా అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి ఉంది. కర్నూలు నుంచి గత ఎన్నికల్లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేశారు. కానీ ఈసారి ఆయన ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి కనబరచడం లేదని సమాచారం. ఇక నరసరావుపేట నుంచి పోటీ చేసిన రాయపాటి ఏకంగా పార్టీకే దూరంగా ఉంటున్నారు. బాపట్లలో పోటీ చేసిన మాల్యాద్రి శ్రీరామ్ పరిస్థితి కూడా అంతే. కడపలోనూ పోటీ చేసే అభ్యర్థి దొరకడం లేదు. ఇలా ఇరవై ఐదు నియోజకవర్గాల్లో సగానికి పైగా స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు దొరకడం లేదు. ఈసారి కూడా టీడీపీకి పరిస్థితి మరింత దిగజారడంతో పార్టీలో నాయకులు ఎవరూ ఎంపీలుగా పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. దీంతో పక్క పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా తమ పార్టీలోకి వస్తారేమోనన్న దింపుడు కళ్లెం ఆశతో chandrababu ఉన్నారు.